నా ఉన్నాడు ఉన్నాడు.
కొంతమంది బయట ఉండండి, కొంతమంది బయట బయట ఉండండి. చూడండి మొదలు ఆ పక్క చూడండి, ఫైల్ చూడండి, ఆ పక్క.
పైకి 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 పోండి, పైకి పోండి.
రాజేష్
పైకి పైకి పంపించాను.
ఓపికగా చూడండి.
పైకి వెళ్ళాలి, పైన లేదు.
ఎక్కడ?
లోపల ఉన్నారు, ఎవరో లోపల ఉన్నారు.
Light light light.
అన్నా అర్థం కనపడతా.
రాజేష్
ఓ రాజేష్ అన్న,
రాజేష్ అన్నా జరుగు జరుగు. రాజేష్
రాజేష్
జరుగు. ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు.
రాజేష్ భయ్యా రాజేష్
పోలీస్
రాజేష్ తలుపు తీయండి. మిమ్మల్ని అక్రమంగా నిర్బంధించారు.
జరుపుకోండి బా మీరు.
మీకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. వీడియో తీయండి అన్న ఎవరైనా.
పోలీస్ స్టేషన్ లో ఈ విధంగా ఒక కార్పొరేటర్ ని నిర్బంధ
నిర్బంధించడం ఏంటండి? మీరు మాట్లాడండి, కనీసం మాతో మాట్లాడించండి. కనీసం మాతో మీరు మాట్లాడించండి. కాదు, మీరు ఏ బేసిస్ మీద ఆయన అరెస్ట్ చేశారు? మీరు ఏ కారణంగా అరెస్ట్ చేశారు అతన్ని? ఏ కారణంగా అరెస్ట్ చేశారు?
రాజేష్ అన్న దగ్గర లోపల ఎవరు ఉన్నారా?
కారణం తెలియకుండా మీరు లోపల ఎలా పెడతారు?
ఉన్నారా?
కరెక్ట్ కాదు సార్.
ఓకే ఓకే అన్న వచ్చారులే.
ఏంటిది? రాంగ్, ఇది చాలా రాంగ్ మీరు చేస్తున్నది. ఎటువంటి నోటీస్ లేదు, ఏ కారణం లేకుండా మీరు ఒక అతన్ని రాత్రి పన్నెండు గంటలకు అరెస్ట్ చేస్తారు, వాళ్ళ అక్క కార్పొరేటర్ కాబట్టి. ఈరోజు ఎలక్షన్ జరగాల అంటే మీరు తొత్తులా వ్యవహరిస్తున్నారా టీడీపీకి?
కరెక్ట్ కాదు పోలీస్ గారు, ప్లీజ్
తప్పు ఇది. అతన్ని లోపల పెట్టి అంటే ఏంటి, మీరు అతన్ని నోరు నొక్కేశారా?
తీసి కరెక్ట్ వీడియో చూపించండి.
స్టేషన్లో ఇలాంటి పని చేయకూడదు.
మీరు నోరు నొక్కారా అని అతని నోరు నొక్కారు.
ఇది కరెక్ట్ కాదు
మాకు కనీసం చూపెట్టండి అతన్ని, మా మాకు కనీసం అతన్ని చూపెట్టండి, మాకు కనీసం అతన్ని చూపెట్టండి.
స్టేషన్లో ఇలాంటి పని చేయకూడదు సార్. స్టేషన్లో చేయకూడదు. ఇది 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 పోలీస్ స్టేషన్. ఇది రక్షక భట్ట నిలయం ఇది.
తప్పిది, ఇది మీరు చేసేది చాలా తప్పు, రాంగ్ ఇది. రాజేష్
నా ఉన్నాడు ఉన్నాడు గొంతిచ్చాడు.
రాజేష్ నువ్వు సేఫ్గా ఉన్నావా? ఏ ఉండండి, పోలీస్ స్టేషన్ అండి, ఒక్క నిమిషం. రాజేష్ నువ్వు సేఫ్గా ఉన్నావా? ఏ నిన్ను నిన్ను లాక్ చేశారా? తలుపు తీయగలవా రాజేష్? తలుపు తీయగలవా?
ఎవరు ఆపుతున్నారు?
అన్నా కొట్టారా నిన్నేమన్నా?
రా రాజేష్, బయట రా.
కొట్టారా?
బయట రా.
ఉండండి, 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 ఏం చేశారు?
ఆగండి ఆగండి ఆగండి.
కొట్టారా? ఏ నీకేమైనా నోటీస్ ఇచ్చారా?
ప్లీజ్ ఇప్పుడు ఇచ్చారు.
నీకేమైనా నోటీస్ ఇచ్చారా? ఏమిచ్చారు నోటీస్? ఏమిచ్చారు?
ఎలక్షన్కి రాకూడదు.
ఎలక్షన్కి రాకూడదని అన్నారు అంతే కదా?
అంతే, ఇంట్లో ఉంటాం అంతే.
ఇంట్లో ఉంటావు కదా. ఏంటండి ఇది?
సార్ ఒక్క నిమిషం రాకూడదు
ఎలక్షన్ రావు మాట్లాడు. మేము మేమేం తీసుకెళ్ళము, మీరు దీనికి సమాధానం చెప్పండి. మేము ఇక్కడనే ఉంటాం. కూర్చోండి. నిన్నేం కొట్టడం లేదు కదా? ఎన్ని గంటలకు తీసుకెళ్లారు నిన్ను?
సార్. ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాలు, ఎయిట్ పది నిమిషాలు.
ఏంటి పది నిమిషాలు? మీరు హోటల్కి తిప్పారు, మీరు చిత్తూరు హైవేలో తిప్పారు, నాకు లైవ్ లొకేషన్ వస్తా ఉన్నింది.
హోటల్ హోటల్ చెప్పు రాజేష్, ఇబ్బంది లేదు.
అబద్ధాలండి, తప్పు ఇవి.
ప్రకాష్ సార్, లేదు సార్, మీరు అలా కాదు సార్, మీరు మీరు బ్యాలెన్స్ ఉండాలండి, వన్ సైడ్
కరెక్ట్ కాదు ఇది, కరెక్ట్ కాదు ఇది. నేను నేను సిఐ నేను సిఐ గారు వచ్చేంత వరకు
చెప్పాను, మీరు కూడా ఒకసారి కాల్
నేను మేము ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం.
అది కాదు ప్రకాష్ సార్, డిక్లైన్ ఆర్డర్
మనం
నేను ఏడే ఉంటాను, పంపిస్తాను.
అంటే
ఏడే
అబద్ధాలు కూడా చెప్తారా ఏంటి పోలీసులు?
రాజేష్ రే రాజేష్ రాజేష్ ఇట్లా నా దగ్గర రే నా దగ్గర భయ్యా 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 సరే కూర్చో, కూర్చోబెడతారు.
నోటికి వచ్చినట్టుగా మనుషులు లోపల అక్రమంగా నిర్బంధించి
అన్న పక్కన కూర్చో. ఏయ్ ఏయ్
నాకు కూడా ఇచ్చారు ఆర్డర్.
నా కారు కారు ఆ బండ్లు తీసి అటు పెట్టు, అటు పెట్టు, నేను వస్తా.
ఎంత మాత్రం.
ప్రకాష్ సార్.